హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూసామంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇకపోతే ఈ వీడియోలో వచ్చేసి మనకి నెల్లూరు జుడిపి పిల్లలు మొత్తం యాభై పిల్లలు ఉన్నాయి. ఇవి మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు, ఎంత లైవ్ వెయిట్ వస్తుంది అనేది వీటి గురించి నేను బ్రదర్తో మాట్లాడి తర్వాత మీకు డీటెయిల్స్ చెప్తాను బ్రదర్. మొత్తం టోటల్ పిల్లలు మనకి నెల్లూరు జోడిపి పిల్లలు యాభై పిల్లలు ఉన్నాయి. నేనే డైరెక్ట్గా వచ్చి దగ్గరుండి ఈ వీడియో తీస్తున్నాను బ్రదర్. ఎవరికైనా కావాల్సి ఉంటే కింద టైటిల్ దగ్గర నా నెంబర్ పెడతాను, నాకు కాల్ చేయండి, డీటెయిల్స్ మాట్లాడతాను. ఇంక వీడియోలో డీటెయిల్స్ చెప్తాను బ్రదర్. హాయ్ బ్రదర్, మనకి ఈ వీడియోలో కనిపించే పిల్లలు నెల్లూరు జోడిపి పిల్లలు మొత్తం టోటల్ వచ్చేసి మనకి యాభై పిల్లలు ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ ఎంత వస్తుంది, జత ప్రైజ్ ఎంత, మనకి బ ఎంత వయసు, ఏజ్, ఎన్ని మంత్స్ పిల్లలు అనేది నేను డీటెయిల్స్ చెప్తాను బ్రదర్. మనకి మొత్తం ఇవి టోటల్ వచ్చేసి బ్రదర్ దగ్గర యాభై పిల్లలు ఉన్నాయి. ఇవి నిన్న మనకి మన ఛానల్లో అప్లోడ్ చేయమని వీడియో తీసి పంపించారు, కానీ క్లారిటీ వీడియో రాలేదు బ్రదర్. నేనే వస్తానని చెప్పి మార్నింగ్ వెళ్ళి నేనే దగ్గరుండి వీడియో తీస్తున్నాను బ్రదర్. కాబట్టి ఎవరికైనా కావాల్సి ఉంటే కింద టైటిల్ దగ్గర బ్రదర్ నెంబర్ పెట్టను బ్రదర్, ఎందుకంటే బ్రదర్ నెంబరు పెట్టను, ఎందుకంటే బ్రదర్తో నేను మాట్లాడాను. బ్రదర్తో మాట్లాడితే నువ్వే నెంబర్ పెట్టి నువ్వే తీసుకురమ్మని చెప్పారు. దానికి కూడా నేను రీజన్ చెప్తాను బ్రదర్, ఎందుకు నెంబర్ పెట్టడం లేదో, ఎందుకు అడ్రస్ చెప్పడం లేదో కూడా రీజన్ చెప్తాను బ్రదర్. మనం ముందు ఈ పిల్లల గురించి మాట్లాడుకుందాం, తర్వాత ఆ రీజన్కి నేను చెప్తాను బ్రదర్. ఇవి మొత్తం మనకి నెల్లూరు జోడిపి పిల్లలు యాభై పిల్లలు ఉన్నాయి. యాభై పిల్లలు వచ్చేసి మనకి లైవ్ వెయిట్ ప్రకారమైన ఇస్తానంటున్నాడు. లైవ్ వెయిట్ వచ్చేసి మనకి కేజీ నాలుగు వందల రూపాయలుగా ఇస్తానని చెప్తున్నాడు. జతల పరంగా అయితే మనకి జత ప్రైజ్ వచ్చి మనకి కట్ట మీద అయితే యాభై పిల్లల కట్ట మీద అయితే మనకి పద్దెనిమిది వేల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్గా బ్రదర్, బేరం చేసే అవకాశం ఉంది. ఇంకా పోతే మనకి ఇవి మొత్తం లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి పదహారు నుంచి ఇరవై కిలోల దాకా లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే పద్దెనిమిది కిలోల దాకా వస్తాయి బ్రదర్. పెద్ద పిల్లలు ఉన్నాయి, కొంచెం చిన్న పిల్లలు ఉన్నాయి. యావరేజ్ లైవ్ వెయిట్ పద్దెనిమిది కిలోలు తగ్గవు బ్రదర్. జత ప్రైజు పద్దెనిమిది వేలుగా చెప్తున్నాడు, ఫైనల్ రేట్ కాదు బ్రదర్. కొన్ని పిల్లలు మనకి ఇరవై ఐదు కిలోలు అనే లైవ్ వెయిట్ పిల్లలు కూడా వస్తున్నాయి. అవి కూడా మనకి బ్రదర్ కాటా వేసి లైవ్ వెయిట్ కూడా చూపించున్నాడు. ఆ వీడియో కూడా తీసున్నాను, మనకు ఆ వీడియోలో వస్తుంది, మీకు కనిపిస్తుంది, చూడొచ్చు బ్రదర్. ఇవి పెద్ద పిల్లలు ఇరవై ఐదు కిలోలు వచ్చేటివి ఉన్నాయి, పదిహేను పదహారు కిలోలు వచ్చినాయి. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే మనకి పద్దెనిమిది కిలోలు పద్దెనిమిది కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. యావరేజ్ కట్ట మీద మనకి పద్దెనిమిది కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. వీటి వయసు వచ్చేసి, ఏజ్ వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ ఉన్నాయి బ్రదర్. సిక్స్ మంత్స్ పిల్లలు ఉన్నాయి, ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. మొత్తం వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు చాలా తక్కువ ఉన్నాయి బ్రదర్. ఫైవ్ మంత్స్ పిల్లలు, సిక్స్ మంత్స్ పిల్లలే ఉన్నాయి. ఈ చాలా వరకు మనకి ఇవి ఫామ్లో వాళ్ళకి పనికొస్తాయి. ఈ అవు బయట తిరిగి మేసే పిల్లలు ప్లస్ వచ్చేసి షెడ్లో పెంచి పెంచుకునే విధంగా కూడా అలవాటు పడి ఉన్నాయి బ్రదర్. షెడ్లో మేత వేస్తాడు, బయట తిప్పి మేపుతాడు, రెండింటికి పనికొస్తాయి, ఇద్దరికీ పనికొస్తాయి. అంటే ఫామ్ వాళ్ళకి పనికొస్తాయి, బయట మేపుకునే వాళ్ళకి పనికొస్తాయి బ్రదర్. ఇతను బ్రదర్ వచ్చేసి మనకి ఈ పిల్లలకి ఏం వ్యాక్సిన్ వేస్తున్నాడు, మూడు వ్యాక్సిన్లు వేస్తున్నాడు. ఆ మూడు వ్యాక్సిన్లు కూడా నేను బ్రదర్తో మాట్లాడిచ్చున్నా, ఆ వీడియో కూడా తీసున్నా బ్రదర్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది.
వీటికి వ్యాక్సిన్ ఏం వేసాడు, దానా ఏం పెడుతున్నాడు, మేత ఏం పెడుతున్నాడు నేను వీడియోలో చూపిస్తాను చూడండి బ్రదర్. మనకు ఎన్ని వ్యాక్సిన్లు వేస్తున్నాడు, దానా ఏం పెడుతున్నాడు అనేది నేను కరెక్ట్గా దగ్గరుండి వీడియో తీస్తున్నాను. ఇలా మనకు లైవ్ వెయిట్ ప్రకారం కూడా ఇస్తానంటున్నాడు బ్రదరు. లైవ్ వెయిట్ ప్రకారం అయితే కేజీ మనకు వచ్చేసి నాలుగు వందల రూపాయలుగా చెప్తున్నాడు. లైవ్ వెయిట్ ప్రకారం అయితే నాలుగు వందల కిలోలు కేజీ వచ్చి నాలుగు వందల కిలో నాలుగు వందల రూపాయలుగా చెప్తున్నాడు. సరే బ్రదర్, మీకు లైవ్ వెయిట్ కావాలన్నా లైవ్ వెయిట్ ప్రకారం కూడా ఇస్తానంటున్నాడు. జతలు కావాలన్నా జత ప్రకారమైనా ఇస్తాడు, జతల పరంగానే ఇస్తున్నాడు, లైవ్ వెయిట్ ప్రకారంగా ఇస్తున్నాడు బ్రదర్. మనకు పెద్ద పిల్లలు వచ్చేసి ఒక్కొక్క పిల్ల ఇరవై ఐదు కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది. మనకు ఒక రెండు పిల్లలు వేసి కాటా చూపించాడు. ఈ పిల్ల లైవ్ వెయిట్ చూడండి బ్రదర్, మనకి కనిపిస్తుంది ఇరవై ఐదు కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది. చూస్తున్నారు కదా, ఇరవై ఐదు కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది. పెద్ద పిల్లలు ఉన్నాయి, చిన్న పిల్లలు ఉన్నాయి, కలిపి యావరేజ్ లైవ్ వెయిట్ పద్దెనిమిది కిలోలు వస్తున్నాయి మనకి. కట్ట మీద అయినా ఇస్తాడు, లైవ్ వెయిట్ ప్రకారం అయినా ఇస్తాడు. ఒట్టే పచ్చిగా పోస్తారని అటు తింటే ఏం కదా.
పచ్చిగానే పోస్తాం, తింటే ఏం కావు.
ఎన్ని పోస్తారన్నా?
ఇంకో నేను పదిహేను కేజీ పోస్తా.
ఎన్ని పోస్తారే దీంట్లో? దీని ట్రబ్బుతో పదిహేను కేజీలు కొలిసి ర్యాకులో పోస్తావా?
వడ్లు మూడు మిక్సింగ్, గోధుమ పొట్టు
గోధుమ పొట్టుదే
పోతే బియ్యం మూడు మిక్స్ చేసి ఈ లివర్ టానిక్లు కూడా వాటిలోనే పోసేస్తా.
టానిక్లా?
లివర్ టానిక్లు కానీ
అదేలే.
మన దేశం ఇది వేస్తాం మినరల్ మిక్చర్
ఈ అది దేంట్లో వేస్తారన్నా?
దీంట్లోనే దాణాలోనే కలిపి
దానాలో కలిపేస్తారు.
మినరల్ మిక్చర్ కూడా
ఇప్పుడు మనకి యాక్సిన్స్ మూడు వేస్తున్నారా?
మూడు వేసాము.
ఏమేటి?
వ్యాక్సిన్లు ఈటీ వేసాము, పీపీఆర్ ఒకటి, హెచ్ఎస్
ఈటీ ఒకటి, పీపీఆర్ ఒకటి, హెచ్ఎస్, ఈ మూడు వేస్తున్నాం.
వేసాం. మళ్ళీ పోతే డివార్మింగ్ ఫస్ట్ ఫాంటా ప్లస్తో చేసినాం. తర్వాత అంటే క్లోజ్ అంటే ఇది ఓల్ గార్డ్, ఇది ఒకసారి చేసిన. ఫస్ట్ ఇది చేసినాం పాంటా ప్లస్తో, ఇది ఒకసారి. మళ్ళీ క్లోజ్ అంటే వాళ్ళు కూడా
ఓహో, మెడిసిన్స్ అన్నీ ఎడ పెట్టున్నావా?
కాళహస్తి నుంచి తెప్పించినాం. ఇప్పుడు ఏమో ఆడలేదు,
ఇప్పుడు ప్రస్తుతానికి మనం మూడు మూడైతే వేసేసాం.
మూడు వేసేసాం.
అదేలేన్నా.
మొన్న ఇది కొత్తగా పెట్టింది ఓల్ గార్డ్. ఇంక ఏం ఆడిచ్చేది ఏమి లే, కలిపి డైరెక్ట్ వేసేయడమే.
ఓకేనా. అట్టే వేసాడు ఈ రెండు కలిపి లిమిట్.
అయితే లిమిట్గా వేస్తా, మొత్తం యాభై పిల్లలకు కలిసి పదిహేను కేజీ వేస్తాం.
అదేలే.
తూకం పెట్టుకుంటాను, తూకం పెట్టి మూడు కలిపి
అదేలే అదేలే అన్న.
ఏం ట్రబుల్ వచ్చింది.
మనకి షెడ్, ఈ షెడ్ రేకుల షెడ్ వరకు ఇది ఎన్ని అంకణాలు అన్న? ఇది మామూలుగా షెడ్
ఇటు ముప్పై, ఇటు ముప్పై, ఇటు ఇరవై, ఇరవై
ఇది ఇటు ఇటు ముప్పై, ఇటు ఇరవై, ఇరవై అంటే అప్పటికి ఎన్ని అంకణాలు వస్తుంది ఇది?
రెండు మూడు ఆరు, దాదాపు ఎనిమిది అంకణాలు వస్తుంది.
ఎనిమిది అంకణాలు వస్తుంది. ఎంత అయిందన్న మన ఖర్చు ఈ షెడ్ వరకే?
మూడు రెండు ఆరు షెడ్ వరకు లక్ష డెబ్బై వేలు అయిందన్న.
ఇది ఇది పైనుండే పైపులు ఆ, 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 ఉమ్,
ఈ మొత్తం బోర్ పైపులు, మొత్తం బోర్ మనం టూ హెచ్పి బోర్ ఉంటుందా, హెవీ సైజు పైపులు మొత్తం ఈ బోర్ పైపులో. రేకులు మామూలుగా రాపూర్లో తెచ్చాము.
ఆ,
పన్నెండు అడుగుల రేకులు ఒకటి, పది అడుగుల రేకులు ఒకటి.
ఉమ్,
ఈ కరెంట్ మటుకు మూడు ప్యాన్లు ఒక ఆరు వేలు అయింది.
ఉమ్, ఉమ్.
సిమెంట్ రాయి మటుకు దాదాపు ఐదు టిప్పులు అంటే రెండు వేల రాయి మొత్తానికి.
రెండు వేలు రాయి పట్టింది ఈ గు- మొత్తం రూమ్ కానీ అంతా.
మొత్తం బేస్ మట్టంకి అయితే లోపల ఎప్పుడైనా వానాకాలం వచ్చిందనుకో మనం వీటిల్లో వేసేస్తాం మేత, బయట లేకుండా మనం ఏదైనా గడ్డి గిడ్డి ఇప్పుడు వాడటం లేదు.
ఆ, అదేలే. ఆ. ఓహో, దాని ఇక్కడ బయట లేకుండా. అదేలే అదేలే.
ఈ దాటకుండా ఏంటంటే దూరతి కొన్ని పైకి ఎక్కుతాయి, పైకి ఎక్కకుండా దీంట్లో వేస్తాం.
అదే పైకి ఎక్కకుండా ఈ కమ్మ అడ్డం పెట్టాం. ఆహా, బాగుందన్న ప్లాన్.
కాకుండా ఇప్పుడు వాడటం లేదు.
అవునులే, ఇప్పుడు ఆ వర్షాకాలంలో.
వానాకాలం వచ్చినప్పుడు దీంట్లో వేస్తాం.
ఆ, ఆహా.
అయితే రెండు నెలలు వేసాం ఫస్ట్, ఇప్పుడు కాదు కొంచెం.
ఇది ఫస్ట్ బ్యాచ్ అన్న మనకి, ఇది మూడో బ్యాచ్.
ఇది మూడో బ్యాచ్, మూడో బ్యాచ్
ఆహా, ఫ- ఫస్ట్ బ్యా బ్యాచ్ బ్యాచ్ ఎన్ని తెస్తారన్న?
బ్యాచ్ బ్యాచ్ పోయినసారి డెబ్బై తెచ్చినాం, డెబ్బై తెచ్చినాం.
పోయినసారి డెబ్బై. ఆ, ఆ, రెండో బ్యాచ్ ఫస్ట్ బ్యాచ్ నలభై, రెండో బ్యాచ్ డెబ్బై, ఇది మూడు.
అంతకుముందు సారు నలభై తెచ్చాం, నలభై తెచ్చాం, డెబ్బై. ఈసారి యాభై ఐదు తెచ్చాము.
ఆ,
ఒక నాలుగు పిల్లలు ఏరే వాళ్ళకి ఇచ్చేసాం, అమ్మేసాం తెచ్చినప్పుడే.
అమ్మేశారు. ఆ, పోతే ఇంక యాభై ఒక్క పిల్లలు ఉన్నాయి.
యాభై ఒకటి ఉన్నాయి.
మ్మ్. ఓకే ఓకే అన్న.
ఇది రెండో మూడో మూడో బ్యాచ్ మూడో బ్యాచ్.
ఈ మూడో బ్యాచ్ మూడో బ్యాచ్. ఓకే ఓకే అన్న.
మెయిన్ ఏంటంటే మేత తినేది లేనిది చూసుకుని గడ్డి ఉంటే మనకు చాలు.
మనకి ఇప్పుడు గడ్డి వేస్తున్నావా?
వేసినాం ఒకటిన్నర ఎకరా వేసినాం. హెడ్జ్ లోషన్ వేసినాం.
ఒకటిన్నర ఎకరా. ఆ,
కోఎస్ఎఫ్ థర్టీ త్రీ అని ఎంఎఫ్ కళ్యాణ దుర్గం ఆయన పంపించారు.
ఆ, ఆ. ఉమ్.
ఆ విత్తనాలు వేసాం. దాదాపు ఒక సంవత్సరం నుంచి అదే మేస్తుండే.
పిల్లి బిసరా లాంటి పిల్లి బిసరా వేసినారు.
చల్లాం, రెండు ఎకరాలు చల్లాం, ఇంకా వదలలేదు.
ఇంకా వదల పిల్లి బిసరలేకి.
ఇప్పుడంతా అవుట్ గ్రేజింగ్.
ఆహా.
ఏడు వానాకాలమే మన లోపల మేపేది, ఎండాకాలం మటుకు బయట తిప్ప బయట తిప్పితే మంచిది అంటారు.
అదేలేన్న, బయట తెప్పుతాం. ఉమ్.
ఇంకపోతే సాయంత్రం ఆ కేసింగ్ పైపులు మొత్తం దానా పైపు దాదాపు రెండు కేసింగ్ పైపుల్ని ఎనభై అడుగులు
ఎక్కడ బయట బయట పైపులు. ఆ, ఆ కనిపించే పైపులు. ఆ, ఆ.
సాయంత్రం వేసామంటే మొత్తం మిక్సింగ్ అన్నమాట.
అదే ఆ పైపుల్లో పోసేస్తారు. ఆ,
ఈ లివర్ టానిక్లు కానీ ఏమన్నా దాణాలోనే కలిపి డైరెక్ట్ వాటిలోనే పోసేస్తాం.
అదేలే
మనం పెట్టేది గిట్టేది ఏం లేదు.
అదేలేన్నా. Okay okay. విన్నారు కదా బ్రదర్. ఓకే బ్రదర్, ఎవరికైనా పిల్లలు కావాల్సి ఉంటే కింద టైటిల్ దగ్గర నా నెంబర్ పెడతాను, నా నెంబర్కి కాల్ చేయండి, నేను డీటెయిల్ చెప్తాను. ఎవరికైనా కావాల్సి ఉంటే నాతో మాట్లాడారంటే నేను దగ్గర వెళ్ళి తీసుకెళ్ళి మీకు ఇప్పిస్తాను బ్రదర్. నేను రీజన్ చెప్తాను, ఆ రీజన్ ఇప్పుడు చెప్తాను బ్రదర్, వినండి ఒకసారి. నేను అడ్రస్ చెప్తే ఏమవుతుందంటే గూడూరు వ్యాపారస్తులు చుట్టుపక్కల వాళ్ళు వచ్చేసి తీసుకెళ్తున్నారు బ్రదర్. అందుకే నేను రైతు నెంబరు అడ్రస్ చెప్పడం లేదు. కాబట్టి నా నెంబర్ పెడతాను, ఎవరికైనా కావాల్సిన వాళ్ళు కింద టైటిల్ దగ్గర నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి కాల్ చేయండి, నేను మీకు డీటెయిల్స్ చెప్తాను. కావాల్సిన వాళ్ళకి నేను ఇప్పిస్తాను బ్రదర్. ఓకే, ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే బ్రదర్, కావాల్సిన వాళ్ళు కింద టైటిల్ దగ్గర నా నెంబర్ పెడతాను, కాల్ చేయండి, మాట్లాడదాం. Okay, thank you brother.